ఏం చేస్తున్నావు భక్తి? క్లాస్ వింటున్నావా? ఇవాళ నీ రిజల్ట్ డే కదా, ఇంకొక 10 మినిట్స్లో రిజల్ట్ రాబోతుంది. What is your inner feeling?
Nothing.
నథింగా? Online నడుస్తుందా? క్లాసెస్ నడుస్తున్నాయా? ఇంకా సేపట్లో మా పాప రిజల్ట్ రాబోతుంది. టైం వచ్చేసి కరెక్ట్గా 12 అవుతుంది. ఇంకా అవ్వలేదు, ఇంకొక 5 మినిట్స్ ఉంది. 12 అయితే ఓపెన్ అవుతుంది. చూద్దాం ఎన్ని మార్క్స్ వచ్చాయో, ఎంత స్కోర్ చేసిందో తను. Wait and watch. ఇంకా వెబ్సైట్ ఆన్ అవ్వలేదు, మళ్ళీ రీఫ్రెష్ చేయి ఒకసారి. ఓపెన్ అవ్వలేదు వీళ్ళకి సిస్టంలో. సార్ ఫోన్లో, ట్యాబ్లో మీరు బిజీ.
అవ్వలేదు, అదే ట్రై చేస్తున్నాను.
నువ్వేం చేస్తున్నావు? రిజల్టా గేమా?
గేమ్ వాడు గేమ్ ఆడుతున్నాడు.
12 కన్నారండి, ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఆల్రెడీ టైం వచ్చేసి 12:05 అయిపోయింది.
12:05 అయింది.
టీవీలో కూడా రావట్లేదు, అంటే ఇంకా సైట్ ఓపెన్ అవ్వలేదు. ఇదిగోండి అవైలబుల్ సూన్ అంటుండు. మాకు ఇక్కడ ఇంట్లో కూడా అలాగే చూపిస్తుంది. ఇక్కడ అనౌన్స్డ్ సూన్. మాకులాగే సైట్స్ అన్నీ ఓపెన్ చేసి ఉంచుకున్నారు కాబట్టి అది కూడా తొందరగా ఓపెన్ అవ్వట్లేదు. 12కే అన్నారు కానీ 12:10 అవ్వస్తుంది, అయినా ఓపెన్ అవ్వలేదు. We are also excited ఎప్పుడు ఓపెన్ అవుతుంది అని చెప్పి. ఓపెన్ చేశారు అక్కడ.
రిజల్ట్ 12కి వచ్చేస్తుందని అన్నారండి. సో సైట్లు అన్నీ అందుకే ఓపెన్ చేసుకొని కూర్చున్నాము. కానీ 12:30కి ఓపెన్ అయింది. తనకి మంచి మార్క్సే వచ్చాయండి, మంచిగానే స్కోర్ చేసింది. We are so happy.
Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మేమైతే ఒక ఫంక్షన్కి వెళ్ళబోతున్నామండి. ఈ ఎండలకి ఎవరైనా ఫంక్షన్కి పిలిచిన వాళ్ళు ఓకే, కానీ వెళ్ళే వాళ్ళకు ఉంటుందండి తాట ఊడిపోతుంది. మిట్ట మధ్యాహ్నం 12 అయిందనమాట. ఇక ఇప్పుడు బయలుదేరాము. ఇంకా మా పిల్లకాయలు రాలేదు, ఇంకా వాళ్ళు రెడీ అవుతూనే ఉన్నారు అది ఇది అని అనుకుంటూ. నేను మా వారు రెడీ అయిపోయి అయితే వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసం. అయిందా? అయిందా పిల్లకాయలు? మీరు రెడీ అయిపోయారా? ఎంతసేపు వెయిట్ చేయాలి చెప్పండి? ఎంతసేపు చేస్తారో బాబోయ్, ఫంక్షన్ ఇక్కడే అయిపోయేటట్టుంది మనం వెళ్ళేసరికి. మా వారు కారు తీసుకొని రెడీగా ఉన్నారు, నేనైతే కారులోకి ఎక్కేస్తున్నా. తాళాలు వేసి వచ్చేయండి.
అదేంటోనండి, ఇక్కడ షాప్స్లో నాకు కావాల్సింది ఎప్పుడు ఏది దొరకదు. బారసాల కాబట్టి బేబీ బాయ్ తనకి ఏదైనా డ్రెస్ తీసుకువెళ్దామని చెప్పేసి అయితే షాప్కి వెళ్ళాను. ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళాను, అక్కడ నచ్చలేదు. సెకండ్ వేరే షాప్కి వెళ్ళాను. ఇక అక్కడ ఒక కొన్ని చూసిన తర్వాత ఒక డ్రెస్ అయితే నచ్చింది, ఇక దాన్ని అయితే సెలెక్ట్ చేశాను.
ఏదైనా తీసుకోవాలంటే పొరపాటును కూడా అది అసలు దొరకదు, మాకైతే అసలే దొరకదు అది.
సెకండ్ షాప్ ఇది.
బారసాలు అయితే ఇంటి దగ్గరే చేశారండి ఆంటీ వాళ్ళు. డెకరేషన్ చేసి ఇంట్లో చాలా బాగా జరిగింది.
ఫంక్షన్కి వెళ్ళాము, తిన్నాము, ఇగోండి గిఫ్ట్ ఇచ్చారు, తీసుకొని వస్తున్నాము. ఎండకి ఫేస్లన్నీ మాడిపోయాయి. చూస్తున్నారా ఎండ ఎలా ఉందో? బాబోయ్ ఎండే ఎండ. ఏరు వీళ్ళు డాడీ వాళ్ళు రావట్లేదు ఇంకా.
వాళ్ళే రమ్మని వాళ్ళే.
ఇంటికి వచ్చేసేసరికి పరిస్థితి ఇదన్నమాట, ఇలా ఉందన్నమాట. రావడం రావడం ఇదిగోండి ఏసీ స్టార్ట్ చేసుకున్నాం. ఇక మా వల్ల కాలేదండి. ఈ డ్రెస్ చేంజ్ చేసుకొని ప్రశాంతంగా రిలాక్స్ అవుతాం.
ఆనందానికి.
సమ్మర్ వచ్చేసిందంటే మామిడికాయలు వచ్చేస్తాయి. మామిడికాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అలా రోడ్డు మీద కనిపించాయని చెప్పేసి 1 కేజీ తీసుకొని వచ్చామండి. కట్ చేశాక తెలిసింది విపరీతమైన పులుపు అండి, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఆఫ్టర్నూన్ ఫంక్షన్కి వెళ్ళొచ్చి మంచిగా నాప్ వేసి లేచాము. పెద్ద గాలిదుమ్ము వర్షం అండి, కరెంట్ కూడా లేదు. కాకపోతే ఇన్వర్టర్ ఉంది కాబట్టి ఓకే. ఇంకా నైట్కి నేనేమో మిక్స్ వెజ్ కర్రీ చేశాను, సలాడ్ పెట్టుకున్నాను, చపాతీ వస్తుంది పెట్టుకుంటాను. నాకు చపాతీలోకి ఏం కర్రీ అర్థం కానప్పుడు నేను చేసే కర్రీ ఏంటంటే మిక్స్ వెజ్ కర్రీ. ఇందులో క్యారెట్, బీట్రూట్, ఇంకా పచ్చి బఠానీలు, కొన్ని బీన్స్ అన్నీ కలిపి చేసుకున్నాను. సూపర్ ఉంటుంది టేస్ట్. ఇదిగోండి చపాతీ వచ్చేసింది, వేడి వేడి చపాతీ, మల్టీగ్రెయిన్ ఆటా చపాతీ. ఇక తినాలండి, ఆకలి మండిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.